Welcome to J R News. Srikakulam జిల్లా సోంపేట మండల పరిధిలోని కొర్లాం బారువ జాతీయ రహదారి జంక్షన్ వద్ద ఆదివారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒడిశా రాష్ట్రానికి చెందిన ముగ్గురు అక్కడికక్కడే మరియు చికిత్స పొందుతూ మృతి చెందగా, మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు.
దాని రండి వస్తుంది.
ఉమ్.
ఎంతమంది చనిపోయారు?
ఒకరు ఉన్నారు హాస్పిటల్ ఉన్నారు, తెలియదు ఇంకా.